హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను థర్డ్ ఫ్రైడే ఎలా చేసుకున్నాను, మా పాప థర్డ్ ఫ్రైడే వరలక్ష్మి వ్రతం చేసుకుంది. మా పాప అమెరికాలో ఎలా చేసుకుంది అనేది వీడియోస్, ఫొటోస్ పంపించింది. అవి మీకు కూడా పెడతాను, చూసేయండి. మెయిన్గా వాళ్ళు గరాజులోంచే కార్ పార్కింగ్ చేసేసి అట్నుంచే ఆ డోర్లోంచే లోపలికి వస్తారు. ఇది మెయిన్ డోరు వాళ్ళ విల్లాకి. ఇంకా పాప నేను పంపించిన తోరణాలు, మామిడాకు తోరణాలు అవన్నీ గుమ్మానికి కట్టేసుకుంది. వాళ్ళ అత్తమ్మ కూడా ఇంట్లో ఉన్నారు, అమెరికాలోనే ఉన్నారు. మా వదిన గారు వెళ్ళి కూడా సిక్స్ మంత్స్ అయింది. మా వదిన గారికి ఒక్కడే కొడుకు. మా అమ్మాయిని అయితే సొంత కూతురులాగే చూసుకుంటారు ఆవిడ. ఆవిడైతే సిక్స్ మంత్స్ ఇండియాలో ఉంటారు, సిక్స్ మంత్స్ అమెరికాలో ఉంటారు. నైటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరి హెల్ప్తో అమ్మవారిని అయితే రెడీ చేసేసి పెట్టుకునేసింది. ఇంకా మార్నింగే లేచి ఇలాగ రెడీ అయ్యి తను పూజని చేసుకుంది. ఇంకా ప్రసాదాలు పులిహోర, పొంగలి, గులాబ్ జాము, పెరుగన్నము, శనగలు ఉడకబెట్టి తాలింపేసి అవి పెట్టారు. ఐదు రకాల ప్రసాదాలు చేసి పెట్టేశాను మమ్మీ అంది. ఇంకా పండ్లు, పూలు అవన్నీ పెట్టి తోరణాలు కట్టి పెట్టుకొని ఇంకా వ్రత కథ యూట్యూబ్లో వీడియోలో పెట్టేసుకుంటుంది. దాని ప్రకారం అంతా కంప్లీట్ చేసేసుకొని ఇలా చక్కగా కుందనపు బొమ్మలాగా రెడీ అయ్యి ఫొటోస్ తీసి పంపించింది. ఇంకా ఫ్రెండ్స్ అందరూ అలా కూర్చొని లలిత పారాయణం చేసుకొని తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకొని తాంబూలాలు ఇచ్చి అందరికీ పంపించింది. ఒక టెన్ ఫిఫ్టీన్ ఫ్యామిలీస్ పిలిచాను మమ్మీ అని చెప్పింది. లాస్ట్ వీక్ చాలా బిజీగా ఉండింది. ఈ వీక్ అయితే అందరూ ఫ్రీగా ఉన్నారు. ఈవినింగ్ అయితే వచ్చారు. సరదాగా అందరం కలిసి టైం స్పెండ్ చేసి తాంబూలాలు అవి ఇచ్చి పంపించాను, ప్రసాదాలు అవి ఇచ్చాను అని చెప్పి చెప్పింది. అమెరికాలో తెలుగు వాళ్ళందరూ కూడా ఫ్రెండ్స్గా ఉంటారు. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. అలాగే జెంట్స్ కూడా ఏదన్నా పెద్ద పెద్ద వర్క్స్ ఉంటే వాళ్ళు చేసుకోవాల్సినవి ఇంటి వర్క్స్ అందరూ కలిసి వచ్చి హెల్ప్ చేస్తారు. అలాగే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ హెల్పింగ్ నేచర్తో ఉంటారు అందరూ కూడా. అమెరికాలో ఏదైనా మనమే చేసుకోవాలి. ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంది.
ఇది మా పాప చేసే ఫిఫ్త్ ఇయరు. ఇంతకుముందు ఫోటో పెట్టి కలుషం పెట్టి చేసుకునేది. ఈ ఇయరే నేను నా ఫ్రెండ్ హెల్ప్తో చీర కట్టించుకుంటాను మమ్మీ అని చెప్పి శారీ కట్టించుకుంది. తన ఫ్రెండ్ మౌనిక అనే ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి వచ్చి ఆ చీర అన్నీ కట్టి పెట్టించింది. ఈ విగ్రహాన్ని నేను తీసుకెళ్ళి ఇచ్చాను ఇండియా నుంచి. ఇంకా బంగారు పూలు, వెండి పూలు అన్నీ వేసి అర్చన చేసుకుని కలుషం ఇలా పెట్టేసుకొని అమ్మవారిని ఇలా రెడీ చేసుకొని సక్సెస్ఫుల్గా వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాను మమ్మీ అని చెప్పింది. చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ డే మార్నింగు మళ్ళీ కొంచెము స్వీట్ చేసి పెట్టి మళ్ళీ కుంకుమార్చన చేసుకొని హారతి ఇచ్చాను మమ్మీ. అమ్మవారిని తీసే బుద్ధి కాలేదు. అలాగే ఒక టూ త్రీ అవర్స్ అమ్మవారి దగ్గర కూర్చొని అలా చూసుకున్నాను. చాలా బాగుంది మమ్మీ అని చెప్పింది. ఇంకా కాసేపు నాతో మాట్లాడేసి అన్నీ సర్దేసుకుంది. అలాగ పిల్లలు చిన్నవాళ్ళైనా కానీ పెద్ద మనసుతో అన్నీ చేసుకోవాలి అనే ఇంట్రెస్ట్తో చేసుకుంటారు. మా లాస్ట్ పాప తను కూడా శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని పండ్లు కొంచెం స్వీటు చేసి పెట్టేసి ఒక బొకే తెచ్చేసుకొని పూలన్నీ పెట్టేసుకుంది. ఇంకా బంగారు పూలు ఉన్నాయి తన దగ్గర, ఇద్దరి దగ్గర అందరి దగ్గర బంగారు పూలు ఉన్నాయి. ఆ బంగారు పూలతో అర్చన చేసేసుకుంది. ఇంకా మళ్ళీ వెండి పూలతో కూడా అర్చన చేసుకుంది, కుంకుమార్చన చేసేసుకుంది. వాళ్ళ వర్క్ని బట్టి వాళ్ళ టైంని బట్టి వాళ్ళు సింపుల్గా అలాగా పూజ చేసేసుకుంటారు. నేను పిల్లల్ని అయితే ఫోర్స్ చెయ్యనండి, ఎందుకంటే వాళ్ళ కన్వీనియంట్ని బట్టి వాళ్ళ ఓపికని బట్టి వాళ్ళు ఎలా చేసుకుంటే అలా ఓకే అంటాను. చిన్న పాపకైతే అలా వ్రతాలు చేసుకోవడం రాదు, కుంకుమార్చన మాత్రమే చేసుకుంటుంది. పెద్ద పాప రెండో పాప మాత్రం చేసుకుంటారు. పెద్ద పాప నెక్స్ట్ వీక్ చేసుకుంటుంది. ఆమె కూడా వర్క్లో చాలా బిజీగా ఉండి ఓన్లీ త్రీ వీక్స్ కుంకుమార్చనలు మాత్రమే చేసుకుంది. లాస్ట్ వీక్ చేసుకుంటాను అని చెప్పింది. ఇంకా నేనైతే థర్డ్ ఫ్రైడే ప్లాస్టిక్ పూలమాలలు పాపకి ఇచ్చిన పంపించిన లాంటిదే నేను కూడా తెచ్చుకున్నాను. అది కట్టేసుకున్నాను గుమ్మానికి. కట్టేసుకొని మా ఇంట్లో మామిడి చెట్టు ఉంది కాబట్టి మామిడి ఆకులు పెట్టేసుకున్నాను. పచ్చి మాల ఎంత వెతికినా దొరకలేదు. సన్న సన్న మాలలు చిన్న చిన్నవిగా ఉన్నాయి, అవి అయితే నాకు నచ్చలేదు. సరే మామిడి ఆకులు పెట్టుకోవచ్చులే అని చెప్పేసి మామిడాకులు కోసి పెట్టేశాను. మామిడాకులు కోయడానికి వచ్చినప్పుడు ఇలాగా మామిడికాయలు అయితే ఇంత ముద్దుగా ఉన్నాయి. ఇంకా నేను అలా పట్టుకొని వాటిల్ని చూసుకుంటూ ఉన్నాను.
మా వారు అలా వీడియో తీశారు. ఇంకా శ్రావణ మాసం కాబట్టి అమ్మవారిని ఇక్కడ పెట్టుకున్నాను, అన్నపూర్ణాదేవిని. అన్నపూర్ణాదేవి నాకు మండపంలోనూ ఉన్నారు, వెండిది సాలిడ్ విగ్రహము. ఇది కాశీ నుంచి మా అత్తమ్మ తీసుకొచ్చి ఇచ్చారు. అప్పుడప్పుడు ఇలాగా మంచి రోజుల్లో, మంచి మాసాలల్లో నేను అక్కడ పెట్టుకొని పూజించుకుంటూ ఉంటాను, చూసుకుంటూ ఉంటాను. ఇంకా పొంగలి ఉడికిపోయింది. స్టీమ్ పోయే లోపల అమ్మవారికి అభిషేకం చేసేసుకుందాము అని చెప్పేసి అభిషేకం చేసుకుంటున్నాను. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. అలా క్షీరాభిషేకం చేసుకొని గంధంలో పన్నీరు వేసేసుకొని అమ్మవారికి గంధంతో కూడా అభిషేకం చేసుకుంటున్నాను. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ఇంకా అమ్మవారికి గంధంతో పన్నీరుతో అంతా అభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారిని క్లీన్ చేసి యథావిధిగా అమ్మవారి ప్లేస్లో కూర్చోబెట్టేసి పూలు, చమేలి పూలు చిన్న మాల కట్టి వేశాను. ఇంకా అమ్మవారికి సింపుల్గా అలంకరణ చేసేసి ప్రసాదాన్ని ఇలా రెడీ చేసేసుకున్నాను. అమ్మవారి పొంగలి ఉడికేటప్పుడు నెయ్యి వేస్తాను. మళ్ళీ కూడా ఇలా పప్పులు వేయించినప్పుడు నెయ్యి వేస్తాను. అమ్మవారికి కానీ ఏ దేవుడికైనా ప్రసాదం చేసేటప్పుడు నెయ్యి ఎక్కువ పోసి చెయ్యాలండి. అప్పుడే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ మూడు కప్పుల్లో ఒకటి ఇక్కడ, ఒకటి తులసమ్మకి, ఒకటి అన్నపూర్ణేశ్వరికి, త్రీ కప్స్లో ప్రసాదాలు రెడీ చేసేసుకొని పెట్టేసి కుంకుమార్చన చేసేసుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకున్నాను. శ్రీ మహాలక్ష్మి అట సింగారాల కేమరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచ శోభానే శోభానే. అమ్మవారు మనసు పెట్టి మనం పూజ చేస్తే తప్పకుండా కరుణిస్తారు. మనం ఎలా అయినా చేయొచ్చు, ఇలాగే చెయ్యాలా అలాగే చెయ్యాలా అనేది ఏమీ లేదండి. అమ్మవారికి అంత అభిషేకం చేసుకొని పూలు పెట్టి, మన చెట్లో కాసిన పూలు పెట్టి అమ్మవారికి అంత నైవేద్యం పెట్టి మనస్ఫూర్తిగా కుంకుమార్చన చేసుకున్నా చాలు. ఇంకా ఏ హంగామాలు అమ్మవారు అడగరు, చెయ్యాలని కూడా అనుకోరు. యూట్యూబ్లో అవి ఇవి అన్నీ చూసి అలా చేయలేకపోయాము ఇలా చేయలేకపోయాము అని ఎప్పుడూ అనుకోవద్దు. అమ్మవారు ఎలా చేసినా కరుణిస్తారు. నువ్వు మట్టి ప్రమిదలో దీపం పెట్టి మట్టి కుండలో పొంగల్ చేసి నైవేద్యంగా పెట్టినా కానీ నువ్వు ఎంత శుచిగా శుభ్రంగా చేసావు అనుకుంటారే కానీ ఇంకేది అనుకోరు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత వంట అది చేసేసుకున్నాను. ఈవినింగ్ పేరెంటానికి పిలిచారు. ఇంకా చమేలీలు అయితే కోసుకున్నాము. అన్ని చమేలీలు మాకు వస్తూ ఉన్నాయి డైలీ. ఇంకా ఈవినింగ్ రెడీ అయ్యి ఇంట్లో పూజ చేసేసుకొని పేరెంటానికి రెడీ అయ్యి వెళ్ళిపోయాను. అక్కడ ఒకరేమో తాంబూలానికి పిలిచారు, ఒకరేమో లలితా పారాయణానికి పిలిచారు. తాంబూలం తీసేసుకొని కారులో వెళ్ళి తర్వాత లలితా పారాయణానికి వచ్చేసాము. ఆ అమ్మాయి అయితే చాలా బాగా చేసింది. తను మా కమ్యూనిటీలో ఉంటుంది ఈ అమ్మాయి. లలిత పారాయణం చాలా బాగా చేసింది. అంతా ఒక పాతిక ముప్పై మంది లేడీస్ని మాత్రమే పిలుచుకొని పూజ చేసేసుకుంది. ఈ అమ్మాయి అయితే రకరకాల హారతులు అమ్మవారికి ఇచ్చింది. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జననీ అనయము మము కనికరమున కాపాడే జననీ మనసే నీవశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అలా మా కమ్యూనిటీలో థర్టీ ఫార్టీ మెంబర్స్ లేడీస్ని అందరినీ పిలిచి అమ్మవారి సంకీర్తనలు చేసుకొని తాంబూలాలు ఇచ్చి అందరినీ అందరి ఆశీస్సులు తీసుకొని హ్యాపీగా సాగనంపింది. నేను ఎప్పటి నుంచో తమలపాకులో ఇలాగా స్వస్తిక బొమ్మ శ్రీ రాసి ఇలా గీతలు పెట్టి కుంకుమ పెట్టి బీరువాలో పెట్టుకోవాలనుకున్నాను. ఇవాళ ఆ పని చేశాను, ఇవాళ పెట్టుకున్నాను. ఇంకొకటి రాసి దేవుని దగ్గర పెట్టుకున్నాను. మీరు కూడా చేసుకోండి. ఇలా పెట్టుకుంటే ఇంట్లో ఏ లోటు ఉండదు, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి అని. ఈ అమ్మాయి అయితే మా కజిన్ వాళ్ళ డాటరు. ఎప్పటి నుంచో నన్ను రమ్మంటూ ఉంటే వెళ్ళాను. మా ఇద్దరికి అయితే చాలా రెస్పెక్ట్ ఇస్తారు, చాలా ప్రేమగా కూడా చూసుకుంటారు. మా ఇంటికి కూడా చాలాసార్లు వచ్చారు. ఆంటీ కొత్త ఇల్లు తీసుకున్నాము, మీరు లేరు, గృహప్రవేశం అప్పుడు అమెరికాలో ఉన్నారు, రండి ఆంటీ అని పిలిస్తే వెళ్ళాను. చీర జాకెటు మా వారికి బట్టలు పెట్టి తాంబూలం ఇచ్చి మా చేత అక్షంతలు వేయించుకుంది. ఈ అమ్మాయి అయితే వాళ్ళ బ్రదరు వైఫ్, తను కూడా ఆంటీ మాకు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఆంటీ అని చెప్పేసి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మంచిగా బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. ఎంతో ప్రేమానురాగాలతో చూస్తారండి మమ్మల్ని. దీర్ఘ సుమంగలిగా సంతాన సౌభాగ్యాలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తాము. తులతూగే సంపదలున్న స్నేహానికి సరిరావన్నా, పలుకాడే బంధువులున్న నేస్తానికి సరికారన్నా, ఆ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. మేమైతే అందరు బాగుండాలి, మనం కూడా బాగుండాలి అనుకునే వ్యక్తులం మేము. సుధాకి ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ బ్రదర్ వైఫ్కి ఒక అమ్మాయి. తను ఇచ్చిన పసుపు కుంకుమ చీర బ్లౌజు, మా వారికి బట్టలు, తన మా వారికి ఈ గణేష్ని గిఫ్ట్గా కూడా ఇచ్చింది. ఇంకా జర్మన్ సిల్వర్వి ఒక ప్లేటు, సిక్స్ కప్స్ కూడా ఇచ్చింది. మాకు తను ప్రేమతో పెట్టిన బట్టలు, పసుపు కుంకుమ తాంబూలము, పువ్వులు ఇవన్నీ. ఈ శారీ అయితే ఒకసారి మీకు చూపిస్తాను. ఇది ఇదంతా జరీ బార్డరు, బిగ్ బార్డర్ ఉంది. పైనేమో చిన్న బార్డరు, అట్లా టెంపుల్ డిజైన్ ఉంది. మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి బాగుంది, చాలా బాగుంది. మీకైతే చాలా బాగుంటుంది ఆంటీ అని చెప్పి హ్యాపీగా ఇచ్చింది నాకు. నేను కూడా హ్యాపీగా తీసుకున్నాను. ముందు ఒట్టి తాంబూలమే ఇవ్వమ్మా చాలు అన్నాను. లేదంటే మీ పెద్దవాళ్ళు మీకు నేను బట్టలు పెట్టాలి అని అనుకున్నాను కాబట్టి మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే అని చెప్పింది. తను జర్మన్ సిల్వర్ది ప్లేటు, ఒక సిక్స్ కప్స్ సిక్స్ స్పూన్స్ ఇది కూడా నాకు గిఫ్ట్గా ఇచ్చింది. మీకు కూడా ఒకసారి చూపించాలని చూపిస్తున్నాను, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని. ఈ శ్రావణ మాసంలో నాకైతే చాలా గిఫ్ట్లు వచ్చాయి. నేను కూడా అందరికీ ఇచ్చాను చాలామందికి. ఇంకా నాకు వచ్చిన గిఫ్ట్లన్నీ నేను చూపించాలి అనుకోవటం లేదు. చాలా గిఫ్ట్స్ అయితే నాకు వచ్చాయి. మా కమ్యూనిటీలో ఫ్రెండ్సే ఇచ్చారు, బయట వాళ్ళు కూడా తాంబూలానికి అట్లా పిలిచి ఇచ్చారు. అభిమానంతో కొందరు, ఆప్యాయతతో కొందరు, అనురాగంతో కొందరు, ఒకరికొకరు అలా ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. ఓకే అండి, నా కృష్ణాష్టమి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.